హాయ్, హలో, నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈరోజైతే మరికొత్త హౌస్తో మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. అదేంటంటే సౌత్ ఫేసింగ్ అండి. బిల్డింగ్ మొత్తం మీరు చూడండి, అప్పుడు మీకు నేను డీటెయిల్స్ చెప్తా ఉంటాను. ఇది సౌత్ ఫేసింగ్ బిల్డింగ్ అండి. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉందండి. 40 ఫీట్ రోడ్స్ అండి. స్వీట్ వాటర్ అండి. మీకు అవుట్లుక్ చూపిస్తున్నాను చూడండి. కార్ పార్కింగ్ కూడా ఉంది. కావాలంటే బయట కూడా పెట్టుకోవచ్చు మనం కార్ పార్కింగ్, లోపల కూడా పెట్టుకోవచ్చు ప్రహరీ లోపల. ఇది హాల్ అండి. ఇది బాగుంది ఫ్రెండ్స్, బిల్డింగ్ అయితే చాలా చాలా బాగుంది. డీటెయిల్స్ చెప్పకుండా బిల్డింగ్ బాగుంది అంటున్నాను అనుకుంటున్నారా? ఇది 174 గజాలండి. 82 లక్షలు మాత్రమే అండి. మీరు మాట్లాడుకోవచ్చు, నెగోషియబులే. కానీ మరీ అలానే ఎక్కువ ఏమి బార్గెన్ ఉండదు. 174 గజాలు, 82 లక్షలు, సౌత్ ఫేసింగ్, మంచి ప్రైమ్ లొకేషన్. ఓకేనా ఫ్రెండ్స్? హౌస్ అయితే మటుకు ఇంటీరియర్ వర్క్ అయితే చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు ఒకసారి చూడండి, మీరే అంటారనమాట. కబోర్డ్ వర్క్ కూడా కంప్లీట్ అండి మనకి. అంత రెడీ టు మూవ్ అండి. ఇంకా చిన్న వర్క్ కూడా అయితే లేదనమాట బిల్డింగ్కి. Double bedroom, hall, kitchen with guard room అండి. దేవుడి గది అయితే విడిగా ఉంది. అంటే చాలామంది దేవుడి గది కావాలని అడుగుతున్నారనమాట. ఆల్మోస్ట్ అన్ని బిల్డింగ్లు కూడా పూజా రూమ్ అనేది విడిగా ఉంటుంది. ఎక్కడ ఒక రేర్గా ఒక బిల్డింగ్ మటుకు చిన్నగా ఉన్న బిల్డింగ్, I mean కొంచెం గజాలు తక్కువ అనుకుంటే కనుక, కొంచెం ప్లేస్ తక్కువగా ఉన్నట్టయితే కనుక మనకి దేవుడి గది ఇవ్వకపోవచ్చు. కానీ ఆల్మోస్ట్ అన్ని బిల్డింగ్కి కూడా దేవుడి గది పూజా రూమ్ అనేది ప్రొవైడ్ చేస్తారండి. చూసారు కదా, కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. మీలో ఎవరికైనా సౌత్ ఫేసింగ్ ఓకే అనుకుంటే కనుక స్క్రీన్ మీద నెంబర్ స్క్రోల్ అవుతుంది, కాంటాక్ట్ చేయండి. మరిన్ని డీటెయిల్స్ మీతో మీకు నేను చెప్తాను. అది ఓన్లీ సౌత్ ఫేసింగ్ ఓకే మాకు పర్వాలేదు అనుకుంటే మాత్రమే ఫ్రెండ్స్, అది ఇబ్బంది పడద్దు మీరు ఎవరు కూడా.
కబోర్డ్ వర్క్ కూడా బాగుంది ఫ్రెండ్స్. ఇంటీరియర్ వర్క్ అయితే ఎక్సలెంట్గా ఉంది. లైటింగ్స్ అన్నీ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. నాకు నచ్చింది బిల్డింగ్ అయితే, మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. చూసారు కదా, మొత్తం హౌస్ మొత్తం మీరు చూసినట్టయితే కనుక బిల్డింగ్ మొత్తం గ్రాండ్ లుక్ అనేది మనకు కనిపిస్తుందండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఇది ఈరోజు వీడియో అయితే. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాను. టీవీ యూనిట్ దగ్గర కూడా మనకి ఇంటీరియర్ వర్క్ అయితే చాలా బాగుందండి. అంటే అన్ని బిల్డింగ్లు ఒకేలా ఉండవు, ఒక్కొక్క బిల్డింగ్ ఒక్కొక్క డిజైన్ అనేది చేస్తారనమాట. అలాగే ఒక్కొక్క బిల్డింగ్ ఒక్కొక్క ఇంటీరియర్ వర్క్తో మీకు పరిచయం చేస్తున్నాను. మీకు నచ్చింది అనుకుంటే కనుక పర్చేస్ చేసుకోండి. హౌస్ మొత్తం చూపిస్తున్నాను ఫ్రెండ్స్, చూసుకోండి ఎలా ఉంది ఏంటనేది. 82 లక్షలండి, నెగోషియబుల్ అండి, మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. హౌస్ ఓకే అనుకుంటే కనుక ముందుకు రండి ఫ్రెండ్స్. బాగుంది కదా బిల్డింగ్ మొత్తం చూపిస్తున్నాను మీకు, అవుట్లుక్ కూడా చూపిస్తున్నాను చూడండి.
ఇదంతా కూడా అవుట్లుక్ అండి. ఇదంతా కూడా మనకి. Okay friend, thanks for the watching అండి. బాయ్ బాయ్ అండి.